ఖమ్మం పట్టణ పార్టీ అధ్యక్షులు పెద్దలు జావీద్ గారు, మిత్రులు బాలసాని గారు, పెద్దలు కిషోర్ గారు, దీపక్ గారు, ప్రియమైన డివిజన్ అధ్యక్షులు, కార్పొరేటర్లు, కాంగ్రెస్ పార్టీలో వివిధ స్థాయిల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, ముఖ్యంగా మొన్న శాసనసభ ఎన్నికల్లో బూత్ ఏజెంట్లుగా నిలబడి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతోమంది ఎన్నో రకాలుగా అనుకున్నారు. మిమ్మల్ని కొనేస్తారు, బూత్ ఏజెంట్లు కూడా కొనే శక్తి మా దగ్గర ఉంది, మా దగ్గర బూత్ మేనేజ్మెంట్ సౌకర్యం ఉంది, కాంగ్రెస్ పార్టీ దగ్గర లేదు, మేము ఏదైనా సరే లాస్ట్ మూడు రోజుల్లో మాయ చేసి మంత్రం పెట్టి మీ ఏజెంట్లందరినీ కూడా మేము బయటికి పంపించగలుగుతాం, భయపెట్టగలుగుతాం, దౌర్జన్యంతోటో లేకపోతే దశకంతోటో వాళ్ళని ఆకట్టుకొని గెలుస్తామని చెప్పి విర్రవీగినటువంటి సందర్భంలో మీరు ఉగ్రరూపం చూపించి వాళ్ళకే చుక్కలు చూపించినటువంటి ఘనత బూత్లో కూర్చున్నటువంటి మీది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అన్ని గ్రామాల నుంచి కూడా ఏజెంట్లు రమ్మన్నాం. బూత్లో మీరు నిలబడి నా విజయం కోసం, కాంగ్రెస్ పార్టీ విజయం కోసం సహకరించిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఎల్లుండి, ముఖ్యంగా రేపు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులు ఖర్గే గారు మిమ్మల్ని అందరినీ అభినందించాలని చెప్పి హైదరాబాద్కి రమ్మన్నారు. బూత్కు ఒక ఏజెంట్ని రమ్మన్నారు. అంటే సుమారు ఒక యాభై వేల మంది అవుతారు. రేపు ఆయన గారు, అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ పార్టీ ఏఐసిసి నాయకులు, మన రాష్ట్ర ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి గారు, ఇంకా పెద్దలందరూ కూడా లాల్ బహదూర్ స్టేడియంలో మిమ్మల్ని అందరినీ అభినందించి మీకు కృతజ్ఞతలు తెలియజేసి రేపు రాబోయే ఎన్నికలకి మీకు దిశ నిర్దేశించాలని చెప్పి జాతీయ పార్టీ అధ్యక్షులే వస్తున్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ అక్కడికి రమ్మన్నారు. కాబట్టి మీరు సుమారు ఏడు గంటలకే బయలుదేరాల్సి ఉంటుంది. అక్కడ తప్పకుండా ఒంటి గంట ఒకటిన్నర లోపులో, మ్యాక్సిమం రెండు గంటల లోపులో మీరు మీ సీట్లలో కూర్చోవాలి. ఏజెంట్లందరికీ అధ్యక్షులు పంపించినటువంటి పేర్లు వారి అందరికీ పాసులు ఇవ్వబడతాయి. అందరూ కూడా స్టేడియంలోకి పోయి రెండు గంటలకే కూర్చుంటే రెండున్నర గంటలకి సమావేశం స్టార్ట్ అవుతుంది. ఈ టైం దాకా నడిచే అవకాశం ఉంది. రేపు రాబోయే భవిష్యత్తు కోసం, భవిష్యత్తు ఎన్నికల కోసం మీరు పడ్డ కష్టానికి కాంగ్రెస్ పార్టీ, జాతీయ కాంగ్రెస్ పార్టీ కూడా మీకు అభినందనలు తెలియజేయాలని చెప్పి మమ్మల్ని ఆదేశించారు. తప్పకుండా మీరందరూ మూడు వందల యాభై బూతులు తప్పకుండా మీరు బయలుదేరాలి. మీరు ఏ రకంగా బయలుదేరి వస్తారు, ఎట్లా వస్తారు అనేది జావీద్ గారు మీరు మాట్లాడండి. బస్సుల్లో రాదలుచుకుంటే బస్సులు ఎక్కడ పెట్టమంటారు? మీ సహకారంతో గెలిచినటువంటి ఈ ప్రభుత్వం మీ సంతోషం కోసం మీరు సగౌరవంగా తలెత్తుకొని తిరిగి ఎస్ మేమన్నా కష్టాల్లో ఉన్నా మేము అమలు చేయగలుగుతున్నామని చెప్పి కాలరెత్తుకొని బజార్లో తిరిగేటట్టుగా ఈ పరిపాలన కొనసాగుద్ది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.